హలో రాజమండ్రి, ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది. ఈ ఫెస్టివల్ సీజన్ కోసం స్పెషల్గా కంచిపట్టు శారీస్ బడ్జెట్లో రీసేల్ బిజినెస్ కోసం కావాలనుకున్నా, మీరు ఓన్గా డిజైన్ చేయించుకోవడం కోసం కావాలనుకున్నా కూడా మంచి ప్రైజెస్లో ప్రీమియం క్వాలిటీలో మన రాజమండ్రిలో మంచి కలెక్షన్ దొరుకుతుంది.
పట్టు చీరలో డ్యూయల్ షేడ్ శారీస్ చూసారా విత్ కలంకారీ తోటి ప్రీమియం పట్టు శారీస్.
చాలా ప్రీమియం ఉంటుందండి సారీ.
మీరు ఇలా కావాలనుకుంటే చక్కగా కంప్లీట్ ఫ్యాషన్ లో ఆల్ ఓవర్ డిజైన్ తోటి ఎంత క్లాస్ గా ఉంది చూడండి. ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ప్రజెంట్ అసలు గ్రీన్ అద్దరింది కదండి. డ్యూయల్ షేడ్ లో విత్ కలంకారీ డిజైన్స్ లో ఎంత డిఫరెంట్ గా ఉందో చూడండి ఈ కంచిపట్టు చీర. మీకు డిజైనర్ కంచిపట్టు చీరలు కూడా డిజైనర్ గా కావాలంటే పర్టికులర్ గా ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి, మన తాడితోట క్లాత్ మార్కెట్ లో చాలా కలెక్షన్ ఉంది.
2500 నుంచి కంచిపట్టు చీరల కలెక్షన్ అవైలబుల్గా ఉంది. మనకి బ్రైడల్లో కావాల్సిన పట్టు చీరలు ప్రీమియం కలెక్షన్ 40,000 వరకు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. బిజినెస్ కోసం కావాలి, స్టాక్ బల్క్లో తీసుకుంటాము అనుకునే వాళ్ళకైతే the best collection అండి. బట్ రీటైల్లో కూడా సింగిల్ పీస్ కూడా ఇస్తారు. ఇన్ కేస్ ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం 5000 కంపల్సరీగా బిల్ చేయాల్సి ఉంటుంది. వీటిల్లో మనకి సెమీ కంచిపట్టు, కంచిపట్టులో టిష్యూ బ్రొకెట్, మీనాకారి వీవింగ్ శారీస్, అదే కంచిపట్టులో కలంకారీ బోర్డర్స్, కడి బోర్డర్స్, డిజైనర్ కంచి బోర్డర్స్, అబ్బో ఇలా చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఇంకా శారీస్ వీటి ప్రైసెస్ డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే మన accha telugu aadapilla YouTube ఛానల్లో ఫుల్ లెంత్ వీడియో ఉంది, ఒకసారి చెక్ చేసేయండి.
బట్ అది లతా డిజైన్ వచ్చింది, ట్రెడిషనల్ రెడ్. ఇక సూపర్ అండి. ఇలాంటి శారీస్ కావాలంటే శ్రీ శ్రీ తిరుమల సిల్క్స్ కి డైరెక్ట్ గా విజిట్ చేసేయండి. డైరెక్ట్ గా విజిట్ చేయలేని వాళ్ళు ఆలోచించకుండా ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోండి.
శారీ ఆల్ ఓవర్ మీనా వీవింగ్తో ఈ చీర చూడండి ఎంత బాగుందో. ఈ శారీస్ కలెక్షన్ చూసిన తర్వాత మన తాడి తోటలోన ఇలాంటి కలెక్షన్ ఉంది అనిపించింది నాకు. ఈ షాప్స్ కి మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది కాబట్టి షోరూమ్స్ తో పోల్చినప్పుడు మనకి ఖచ్చితంగా తక్కువ ప్రైస్ లో ఇస్తారు. 2500 నుంచి 10,000 లోపు చాలా రకాల డిఫరెంట్ వెరైటీ శారీస్ ఉన్నాయి. కంప్లీట్ బ్రైడల్ సెక్షన్ లో 15,000 నుండి 25,000, 30,000 వరకు కూడా శారీస్ ఉన్నాయి. పక్కాగా హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడండి. ముఖ్యంగా రీసేల్ బిజినెస్ వాళ్ళు ఈ వీడియోని అస్సలు మిస్ అవ్వకండి. వీళ్ళ దగ్గర డిజైనర్ పార్టీవేర్ శారీస్ కూడా ఉంటాయి. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో డెఫినెట్ గా కవర్ చేస్తాను. ఫర్దర్ గా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, సేవ్ చేసుకోండి. వాట్సాప్ చేస్తే మీకు నచ్చిన శారీస్ పంపిస్తారు. ఈ షాప్ మనకి తాడితోట క్లాత్ మార్కెట్ పడమర గేట్ లో షాప్ నెంబర్ 165 శ్రీ శ్రీ తిరుమల సిల్క్స్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం లేట్ చేయకుండా పేజ్ ఫాలో చేయండి.